కజ్జికాయలు ఎలా చేయాలో చూద్దాం రండి. 2 కప్పుల మైదా పిండి తీసుకొని దాన్ని బాగా జల్లెడ పెట్టుకోవాలి. తర్వాత వంట సోడా చిటికెడు, సాల్ట్ ఒక స్పూను వేసి వేడిగా కాగినటువంటి ఆయిల్ వేసి బాగా మైదా పిండిని కలపాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తూ దాన్ని బాగా మనము కలిపి పక్కన పెట్టుకోవాలి. చినుగులు ముందుగా ఒక పెనం పెట్టి దాని మీద బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత యాలకులు, ముంతమామిడి పప్పు వేసి బాగా దోరగా వేయించిన తర్వాత పప్పు మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తురుముకున్న కొబ్బరి ఒక కప్పు, బెల్లం ఒక కప్పు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. పంచదార హాఫ్ కప్పు మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. తురుముకున్న కొబ్బరి, బెల్లము, పంచదార, నువ్వులు, యాలకులు, ముంతమామిడి పప్పు
కలుపుకోవాలి.
పెట్టిన మైదా పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఉండలు తీసుకొని పూరీలాగా పలసగా రుద్దుకోవాలి. ఈ చెక్క తీసుకొని దాని మీద పొడి పిండి కొంచెం వేసుకోవాలి.
అంచుల చుట్టూ తడి చేసి
నాళ్ళ పొడి వేసి దాన్ని
క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఒక పెనం తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కజ్జికాయల్ని వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఎంతో సింపుల్గా ఇంట్లోనే మనము కజ్జికాయల్ని తయారు చేసుకోవచ్చు.
వేడి కజ్జికాయలు రెడీ.
ఇలాంటి కొత్త రెసిపీస్ మీకు కావాలంటే మీరు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.